M news కి స్వాగతం. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు జనసేన పార్టీ ఇస్తుందని నూతనంగా వేస్తున్న కమిటీల నివేదికను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కు త్వరలోనే అందజేస్తామని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మీడియా సమావేశంలో తెలిపారు. పిఠాపురం పట్టణ బైపాస్ రోడ్డు వద్ద గల రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో పిఠాపురం పట్టణం జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ 5 మెన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా 5 మెన్ కమిటీ సభ్యులు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరు కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ ఈ సమావేశాన్ని నిర్వహించారు. జనసేన పార్టీ కార్యకర్తల నుండి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా యు కొత్తపల్లి మండలం పాత ఇసుకపల్లి గ్రామానికి చెందిన సుమారు 100 మంది వైసీపీ పార్టీ చెందిన కార్యకర్తలు జనసేన పార్టీలోకి చేరారు. వీరికి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తుమ్మల బాబు, పెండెం దొరబాబు, ఓదూరు కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ జనసేన పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, పిఠాపురం నియోజకవర్గానికి ఏర్పాటు చేయమన్న కమిటీల్ని అన్ని గ్రామాల్లోని కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించి ఎవరు వచ్చే స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే సంక్షేమం అందించే విధానంలో కానివ్వండి, అభివృద్ధి చేసుకునే విధానంలో కానివ్వండి, అన్నిటికీ కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తని గుర్తించుకోకుండా ఉండేలాగా, అంటే గుర్తించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వైజాగ్ లో దీన్ని స్టార్టింగ్ మొన్న వైజాగ్ లో జరిగిన సభలో సార్ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించే విధంగా ఒక ప్రణాళిక చేస్తూ చేపట్టేదానికి ఫస్ట్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి దాన్ని పిఠాపురం ఎంచుకున్నారు. పిఠాపురంలో పెండెం దొరబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు, నేను, మన ఓదూరు కిషోర్ గారు, డాక్టర్ గారు, అలాగే మొత్తం అందరం కూడా ప్రతి గ్రామంలోంచి కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని అందరికీ పిలిపించి, అంటే వాళ్ళ కష్టపడ్డది లేకపోతే ఎలాగా వాళ్ళు పనిచేద్దాం అనుకుంటున్నారు, ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేయాలా అనే ప్రతి ఒక్కటి కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి తీసుకుని వాళ్ళ నెంబర్స్ తో సహా వాళ్ళకు ఉన్న ఒక గ్రోత్ ఏం కావాలి, ఎలా ఉండాలి అనే దాన్ని వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించి మొత్తం ఈ రోజుతో పిఠాపురం రూరల్ మండల్, అలాగే గొల్లప్రోలు రూరల్ మండలం, ఉప్పాడ కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు టౌన్ అండ్ పిఠాపురం టౌన్ ఈ రోజు ఆఖరి రోజుతో మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నెంబర్ని స్వీకరించి ఎవరైనా ఈ కమిటీలో పాల్గొనడానికి మిస్ అయినా సరే వాళ్ళ నెంబర్ను కూడా పంపించమన్నారు. సో వాళ్ళకి వాళ్ళ నెంబర్లు కూడా సేకరించడం జరిగింది. ఏ కమ్యూనికేషన్ అయినా సరే, పార్టీ నుంచి వచ్చే ఏ కమ్యూనికేషన్ అయినా సరే ప్రతి ఒక్క కార్యకర్తకి వెళ్ళి చేరాలన్నది అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అండ్ ప్రతి ఒక్కరిని కూడా ఆన్ ఫింగర్ టిప్స్ ఆయన కాంటాక్ట్ నెంబర్ లో ఉండేలాగా ప్రతి ఒక్కరి కాంటాక్ట్ నెంబర్ ని తీసుకోమంటం జరిగింది. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుని ఆయన దగ్గర ఉంచుకోవడం జరుగుతుంది. సో ఈ రోజుతో ఈ ఏర్పాటు చేసిన కమిటీ, ఈ కొత్త అంటే ఈ కలెక్షన్ ఏర్పాటు చేసిన కమిటీ అంతా కూడా మొత్తం పూర్తి అయిపోయింది. సో త్వరలోనే మొత్తం ఈ తీసుకున్న డేటానంతా కూడా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను మొత్తం మా కమిటీ సభ్యులందరం కూడా వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ఈ ప్రతి ఒక్క కార్యకర్తని ఎలాగా బలపరిచేలాగా, మీన్స్ పార్టీకి ఎలాగ వర్క్ చేసేలాగా, లేకపోతే స్థానిక ఎన్నికల్లో ఎలాగా అకామిడేట్ చేసే విధంగా, నామినేటెడ్ పోస్టులు వస్తే ఎలా ఇచ్చే విధంగా, ఎవరు రికమెండేషన్స్ లేకుండా ప్రతి ఒక్క కష్టపడ్డ కార్యకర్తని ఆయనే గుర్తించి ప్రతి ఒక్కరికి లబ్ధి చెందేలాగా ఈ కమిటీ ఏర్పాటు చేయడం అండ్ దీనికి ముగించడం కూడా జరిగింది. సో ఇందులో మా బాబు గారు కానివ్వండి, లేకపోతే దొరబాబు గారు కానివ్వండి, కిషోర్ డాక్టర్ గారు అందరూ కూడా చాలా చక్కగా ప్రతి ఒక్కరితోని మాట్లాడి వాళ్ళని కూడా మాట్లాడిచ్చి ఈ రోజుతో ఇది ఫినిష్ అయింది. సో త్వరలోనే పట్టుకెళ్ళి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.